సమయం పదకొండు అయ్యింది.
దానికి ఒక్కటే సమాధానం చెప్ప, ఎక్కువ చెప్ప. ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాడిని. ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్? ఈ పిల్లలతో మేమేం మాట్లాడాలి సార్? నేను ఒకటి సార్, ఒకటే సార్.
ప్లీజ్
ఆయన ఆయన ఒక మాట అన్నాడు, కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ harish rao అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నా. నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు ఇప్పుడు పోదాం, అర్జెంట్ చేయండి.
ప్లీజ్
అరే నువ్వు చిన్న మావజాటు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ. వీళ్ళు మాట్లాడు అధ్యక్ష నా గురించి నా మీద.
ఎల్ఏ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ ఎల్ఏ మినిస్టర్ ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ స్పీకర్ గారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష, హౌస్ ఆర్డర్లో పెట్టేసే కార్యక్రమం చేయాలి. ఎవరైనా ఏ ఆస్పర్సన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా sir, we are very clear. మనం సభ.